Hello friends, welcome back to my channel. ఇవాళ గురు పౌర్ణమి కదా, అయితే సాయిబాబా గుడికి అయితే మేము వచ్చేసాం. సూరారంలో దగ్గరలోనే సాయిబాబా గుడి అనేది ఉంటుంది. మేము అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ సాయిబాబా గుడి అయితే చాలా పెద్దగా, చాలా పీస్ఫుల్గా, చాలా గ్రీనరీతో ఉంటుంది అన్నమాట. ఇవాళ గురు పౌర్ణమి వలన గుడిలో అయితే చాలా జనాలు అయితే ఉన్నారు. రష్ అయితే ఫుల్గా ఉన్నది. గుడిలో మనం ఎంటర్ అవ్వకముందు ఇక్కడ ఇట్లా కాళ్ళు కడగడానికి అయితే ట్యాప్ అయితే అరేంజ్ చేసి ఉంటాయన్నమాట. మనం కూడా కాళ్ళు కడిగేసి ఇలా పైకి వెళ్దాము. చూడండి, గురు పౌర్ణమి కదా, ఇక్కడైతే ఒక అతను వాళ్ళ గురువుకి చెప్పులు అయితే తొడిగిస్తున్నారు. శాలువా కప్పి ఇట్లా సన్మానం చేశారు. ఇక్కడ పక్కనే మనకి తులసి చెట్టు అనేది ఒకటి కనపడతా ఉంటుంది. సేమ్ గుడికి ఫ్రంట్లో అనేది ఉంటుంది. అయితే లోపల చాలా రష్ ఉంటుంది కదా, మనకి అగరబత్తీలు దీపాలు ముట్టియడానికి ఉండదు కాబట్టి అందరూ ఇక్కడే ముట్టించేస్తారనమాట. ఇది సైడ్ వ్యూ చూడండి, తోరణాలతోని ఎంత నీట్గా గుడిని కూడా డెకరేట్ చేశారు. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. జనాలు అయితే చాలామంది వచ్చేసారనమాట. చూడండి, మనం కొబ్బరికాయ కూడా తీసుకొస్తే కొట్టడానికి ఇక్కడ అరేంజ్ చేసి ఉంటుంది అనమాట. ఇట్లా మనం ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టచ్చు. కొబ్బరికాయ కొట్టేసి లోపలికి తీసుకెళ్తారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే వీళ్ళు అన్నదానానికిను మన అర్చన చెప్పించుకోవడానికి మనకి అక్కడ టికెట్ అయితే ఇస్తున్నారనమాట. మేమైతే అన్నదానానికి అయితే రాపించుకున్నాము. తర్వాత ఇట్లా ఒక రౌండ్ మనం చుట్టూ తిరగాలి. మన ఇష్టం, మనం ఒక రౌండ్ కానీ 5 రౌండ్స్ కానీ తిరగచ్చు అనమాట. ఇట్లా చుట్టూ తిరుగుతున్నప్పుడు గుడికి గోపురానికి ఇట్లా చిన్న చిన్న గుడిలు అయితే ఉన్నాయి. అందులో కూడా సాయిబాబా విగ్రహం అనేది పెట్టి ఉంది చూడండి. అందరూ అక్కడ కూడా పూలు అగరబత్తీలు అనేది వెలిగించారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టూ తిరిగేసి వెళ్ళి లైన్లో కూడా నించోవాలి. లైన్ కూడా చాలా పెద్దగా ఉంది దర్శనానికి. గుడికి చుట్టూన ఇలా సపోటా చెట్లు, కొబ్బరికాయ చెట్లు, ఇట్లా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడండి, గుడికి ముందులా ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. సాయిబాబా గుడిలో పులిహోర ప్రసాదం అనేది నా ఫేవరెట్. మనం కూడా దర్శనం అయిపోయినాక తీసుకుందాం. ఓకే, ఇప్పుడు గుడిలోకి అయితే వచ్చేసాం. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి, మీరు చూస్తున్నారు కదా, చాలా పెద్ద లైన్ అనేది ఉంది. గుడిలో ఫొటోస్ అనేది తీని ఇస్తలేరు కాబట్టి నేను కొంచెం భయపడి భయపడి ఇలా దాచుకొని తీస్తున్నాను అనమాట వీడియోస్ కూడా. అగరబత్తి పువ్వులు మనం ఏమైనా తీసుకొచ్చి ఉంటే మనం ఈ పల్లెంలో అయితే వేయాలి, వాళ్ళు దేవుడికి వేస్తారనమాట. అక్కడ ఎవరైతే అర్చన టికెట్ తీసుకున్నారో వాళ్ళకి కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ పూజ చేయిస్తున్నారు. ఈ సాయిబాబా వీడియో అయితే నేను అక్కడే పని చేస్తున్న ఒక అబ్బాయిని అయితే అడిగాను అనమాట, కొంచెం తీసి ఇస్తారా ప్లీజ్, ఛానల్ ఉంది ఇట్లా వీడియో అప్లోడ్ చేయాలంటే పాపం తను తీసి ఇచ్చాడు. ఓకే, ముందుకు వస్తే ఇట్లా సాయిబాబా పాదుకాలు అయితే ఇక్కడ పెట్టి ఉంటాయి. దాన్ని అందరూ ఇట్లా పాదుకాల్ని దర్శనం తీసుకుంటున్నారనమాట. అందరూ మొక్కుంటున్నారు. ముందుకు వచ్చిన తర్వాత గుడి బయట అనేది బొట్టు పెట్టారు. ఇది సాయిబాబా బొట్టు ఇక్కడ పెట్టారనమాట. చూడండి, ఎవరికైతే లోపల దీపాలు అవి వెలిగడం అయితే లేదో వాళ్ళైతే ఇక్కడ తులసి చెట్టు ముంగట అయితే దీపాలు అగరబత్తీలు అనేవి వాళ్ళు ఏమైనా అరటి పండు అవి తీసుకొచ్చి ఉంటే కనుక ఇక్కడ పెట్టేశారనమాట. పసుపు కుంకుమ కూడా ఇక్కడే వేసేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మన టర్న్ వచ్చిందనమాట, మనం ప్రసాదం తీసుకుందాం. ఇక్కడ ఎంతమంది వచ్చారో అంతమంది భక్తులకి మాత్రం వీళ్ళు ప్రసాదం ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా తీసుకున్నా పులిహోర ప్రసాదం. చూడండి, గుడి మేము అయితే నార్మల్గా ఇట్లా ఉంటుంది. ఇక్కడ బయట సైడ్ ఏమో ఒకటి బేల్పత్ర చెట్టు ఉన్నది, దాని కింద దేవుడి ఫోటోలు విగ్రహాలు అనేది పెట్టి ఉన్నాయి. అందరు దానికి చుట్టూ తిరుగుతున్నారు. ఇవాళ వెదర్ కూడా చాలా బాగుంది, వర్షం కూడా లేదు, మన అదృష్టం అన్నమాట. ఎండ లేదు ప్లస్ వర్షం లేదు. అయితే అందరికీ మంచిగా దర్శనం అనేది అవుతుంది, అందరి గుడికి అయితే పోవచ్చు అన్నట్టు. ఇక్కడ అయితే కొంచెం ముందున అన్నదానం అవుతుందన్నమాట. చూడండి, అన్నదానానికి అయితే చాలా పెద్ద లైన్ ఉంది. మేము కూడా అన్నదానానికి వెళ్ళాలా అనేది ఆలోచిస్తున్నాము జనాల్ని చూసి. రష్ అయితే ఫుల్ ఉన్నది.
ఇక్కడ లోపల అయితే మనకి ధ్యానం కోసం ఉంటుందన్నమాట. అక్కడ ధ్యాన మందిరం అనేది ఉంటుంది. దాని లోపల మనం వెళ్ళి ధ్యానం చేయాలంటే చేసుకోవచ్చు. ప్లస్ కానీ ఇవాళ అయితే కుదిరే పని కాదు. చూడండి, అసలు అక్కడ పోవడానికే లేదు మనకి. ఇది మొత్తం అన్నదానం లైన్. ఓకే, అన్నదానంలో లైన్లో నించున్నాక పైకి అయితే వచ్చేసాము. చూడండి, పైనుంచి అయితే గుడి మాత్రం చాలా బాగుంది. లోపల చూద్దాం ఎట్లా ఉందో. ఓకే, ఇదేమో అన్నదానానికి హాల్ అనమాట. చూడండి, హాల్లో అందరూ ఎవరికి ఎట్లా వీలైతే అట్లా కూర్చొని తింటున్నారు. కింద కూర్చొని కొద్దిమంది పెద్దవాళ్ళకేమో చైర్స్ అరేంజ్ చేశారు. ముసలి వాళ్ళకి ఇట్లా కూర్చోకుండా చైర్స్ మీద కూర్చోబెట్టి తినిపిస్తున్నారు అనమాట. చూడండి, అన్నదానానికి అయితే తీసుకొచ్చేసినాము. అన్నదానంలో మనకి ఏమి ఇచ్చారనేది చూపిస్తాం, ఒక్క నిమిషం. ఓకే, రైస్, సాంబార్, పులిహోర, ఆలు వంకాయ కర్రీ, మామిడికాయ పచ్చడి అండ్ స్వీట్ ఇది హల్వా ఇచ్చారు. ఓకే, భోజనం కూడా చాలా బాగుండింది, చాలా టేస్ట్ ఉండింది. ఇక్కడ బయట హ్యాండ్ వాష్ కోసం కూడా ఇట్లా ట్యాప్స్ అరేంజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఒక్కటే కాకుండా ఇంకొంచెం ముందు కూడా ఉన్నది. ఓకే, ఇక్కడ సైడ్ మొత్తం కార్ పార్కింగ్ అనేది ప్లేస్ ఉన్నది. చూడండి, ఇక్కడ అందరు కార్ పార్కింగ్ చేశారు. ఈ గుడిలో ప్రతి గురువారం అనేది అన్నదానం చేస్తారంట ఫ్రెండ్స్. మాకైతే తెలీదు, మేము ఇవాళ వచ్చాము. ఓకే, ఇది అన్నదానం కోసం హాల్ అనమాట. బిల్డింగ్ సపరేట్గా ఉంటుంది. ఇందులోనే జ్ఞాన మందిరం అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు అంతా అయిపోయింది కదా, ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. గుడి వ్యూ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా గ్రీనరీతో చాలా బాగుందన్నమాట. మీకు కూడా గుడి నచ్చినట్టయితే కంపల్సరీ విజిట్ అవ్వండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం పూర్తిగా చూసి వీడియోని లైక్ అయితే చేయండి.